పరలోకం ప్రశాంతంగా ఉందంటే అక్కడ దేవుని చిత్తం నెరవేరుతుంది. ఆదాం హవ్వలు కొంతకాలం భయం లేకుండా కొన్ని సంవత్సరాలు బ్రతికారు. భయం అనేది ఎరగకుండా అంటే వాళ్ళ దేవుని చిత్తంలో బ్రతికారు కనుక ప్రశాంతంగా ఉన్నారు. ఈరోజు భయం గుప్పెట్లో బతకడానికి కారణం మనం మన సొంత చిత్తాలు నెరవేర్చుకుంటున్నాం. ఆ సొంత చిత్తాలన్నీ క్రమక్రమంగా సమస్తం దేవుని చేతికి అప్పచెప్పుకొని, నా దేవునికి అన్ని అప్పచెప్పాను, ఆయనే చూసుకుంటాడు. నా ప్రాణం, నా బలహీనత, నా అప్పులు, నా రోగం, నా సమస్య, నా ఉద్యోగ ప్రయత్నం, నా వ్యాపారం, నా పొలము, నా సమస్తం నా తండ్రికి అప్పచెప్పాను, ఆయనే చూసుకుంటాడు. అంత అయిపోయింది అన్న దానిలో నుండి కూడా నాకు మొన్న మా బ్రదర్ ఫోన్ చేశాడు. ఆయన జూటు పొలం కోశాడు. జూటు పొలం కోశాడు. కోసిన రోజు భయంకరమైన వాన పడింది. గింజ చేతికి రాదని బాధపడ్డాడు. ఒక్కటే ఒక మాట చెప్పాను నేను, నా దేవుడు నమ్మదగినవాడు, నా దేవుడు నమ్మదగినవాడు. అసలు అంతా అయిపోయింది, నేలమట్టం అయిపోయింది అన్న దాని నుంచి కూడా సమృద్ధి రప్పించగల సమర్థుడు. భయపడకు, ఆయనకు అప్పచెప్పి ప్రశాంతంగా ఉండు. నువ్వు ఆయన నమ్ముతున్నావా అన్నాను. ఆ నమ్ముతున్నాను, వదిలేసే అన్నాను. వదిలేశాడు. దేవుడు ఎంత కార్యం చేశాడో తెలుసా? ఏటా 3.5-4 క్వింటాల లోపు అయ్యేదట. నిన్న అదంతా కొట్టిస్తే దాదాపు 8 క్వింటాలకు పైన అయ్యే పరిస్థితి వచ్చింది. ఆయన చేయగలడు, ఆయన చేయగలడు. నువ్వు ఆయనకి అదే చెప్పింది, ఆయన అదే చెప్పింది, నువ్వు నన్ను నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నా. వదిలేసి నిబ్బరంగా ఉండు. ఎందుకు టెన్షన్గా ఉంటావు? ఎందుకు ఆందోళన పడతావు? ఎందుకు అంత కృంగిపోతావు? ఎందుకు అంత ఆలోచిస్తావు? నేను సమర్థుడిని నమ్ముతున్నావా? నమ్ముతున్నాను ప్రభా. నీకు వచ్చిన జబ్బుని బాగు చేయగలను నమ్ముతున్నాను ప్రభా. మరి ప్రశాంతంగా ఉండు. నువ్వు ప్రశాంతంగా ఉండటమే సగం ఆరోగ్యం కదా. నువ్వు ఆనందంగా ఉండటమే సగం ఆరోగ్యం కదా. అది మారిపోయింది కదా, నీ బాడీ మారిపోయింది కదా. నేను చెప్తూ ఉంటాను నీకు, నువ్వు ఎందుకు కృంగిపోతావు? నేను స్వస్థపరచగలనని నమ్ముతున్నావు కదా. అది ఎంతటిదైనా నేను బాగు చేయగలనని నమ్ముతున్నావు కదా. నేను సృష్టికర్తను కదా, ఆమేన్ అనువాణ్ణి కదా, సర్వసృష్టికి ఆది సంభూతుణ్ణి కదా. నేను చేయగలనని నమ్ముతున్నావు కదా. నమ్ముతున్నాను. నువ్వు నిమ్మళంగా ఉండు, నిర్భయంగా ఉండు, ప్రశాంతంగా ఉండు, నాలో ఆనందించు, నన్ను మయంపరచు, నా ధ్యాసలో ఉండు. నీకు ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. పోయిన ఆరోగ్యం కూడా వచ్చింది. నేను దాన్ని స్వస్థపరిచి దానికి ఆరోగ్యం మరలా రప్పింతున్నాను నా మాటలు మర్చిపోయావా? నేను మరలా రప్పిస్తాను అంటాడు ఆయన. రెండంతలుగా మీకు మేలు చేస్తాను అంటాడు. సమస్తము సమకూర్చి మీ మేలుకే రప్పిస్తాను అంటాడు. ఇన్ని వాగ్దానాలు మనకు ఉండగా మనం ఎందుకు ఇంకా మన నెత్తిన బరువు వేసుకుని బాధపడాలి? ప్రభు చిత్తానికి అప్పచెప్దాం. ఆయన ప్రేమ గలవాడు. మనం దిద్దుకోవాల్సింది దిద్దుకుందాం, సరి చేసుకోవాల్సింది సరి చేసుకుందాం. లోపాలుంటే విసర్జించి సమస్తం దేవుని చిత్తానికి అప్పచెప్పుకుని ఆయన పాదాలు పట్టుకొని నెమ్మదిగా ఉందాం. కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, ఆలోచన సాహచర్యం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం సదాతోడి నడిపించునుగాక. లైవ్ ద్వారా వీక్షించే బిడ్డలను కూడా నడిపించునుగాక.